1750 కోట్ల ముడుపులు తీసుకుని జగన్ హయాంలో చేసుకున్న సెకీ- అదానీ విద్యుత్ సరఫరా ఒప్పందాన్ని రద్దు చేయాల్సిందేనని విద్యుత్ రంగ నిపుణులు, విశ్రాంత అధికారులు డిమాండ్ చేశారు. విజయవాడలో నిర్వహించిన సమావేశంలో ఈ మేరకు కొన్ని తీర్మానాలు చేశారు. విశ్రాంత IPS AB Venkateswararao, retired IAS PV Ramesh సహా విద్యుత్ రంగ నిపుణులు, వామపక్ష నేతలు సమావేశంలో పాల్గొన్నారు.
ఇది కంప్లైంట్ కాదు, this is a grand jury indictment. Investigate చేసిన దాని ప్రాతిపదికన జ్యూరీ దాన్ని రివ్యూ చేసి ఇది కరెక్ట్ అని ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. డీటెయిల్డ్ ఫైలింగ్స్లో, ఎస్ఈసి ఫైలింగ్స్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టారు. ఆయనే డబ్బు తీసుకున్నాడు, 1750 కోట్లు. Blatant open corrupt practices. దీని మీద ఒక స్పెషల్ హై లెవెల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేయడం.
1750 కోట్ల రూపాయలు డైరెక్ట్గా ముడుపులు చెల్లించారు ఇందులో అని చెప్పి సాక్ష్యాధారాలతో సహా అమెరికన్ జస్టిస్ సిస్టమ్ ఒక కేసు పెట్టింది. ఒకే ఒక పీపీఏ ద్వారా 175 నియోజకవర్గాలకి 10 కోట్ల చొప్పున 1750 రూపాయలు జమ అయిపోయినాయి. అంటే నియోజకవర్గానికి 10 కోట్ల చొప్పున అదానీ గారు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ముందే ఎలక్షన్ ఖర్చులు ఇచ్చేసేటట్టు లెక్క. 25 సంవత్సరాల పాటు మద్యం మీద వచ్చే రాబడి, ప్రభుత్వ రాబడిని జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లయితే కట్టిపడేశాడో, సెకీ అదానీ ఒప్పందం ద్వారా 25 సంవత్సరాల పాటు మన జేబులకు చిల్లులు పెట్టడానికి ఆయనే రాసిపోయాడు. దాన్ని వాళ్ళు మార్చుకోమంటే ఎట్లా? ఈ ఒప్పందాన్ని రద్దు చేయడానికి ఈ యాంటీ కరప్షన్ ప్రొవిజన్స్ ఏవైతే ఆ కాంట్రాక్ట్లో ఉంటాయో అవి చాలు. 3000 కోట్లు కట్టాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నేను అనుకోవడం లేదు. ఒకవేళ కట్టాల్సి వచ్చినా సరే మీరు చెప్పిన లెక్క ప్రకారమే అది మనం నష్టపోయే అమౌంట్తో పోలిస్తే అది నథింగ్.
అదానీ అగ్రిమెంట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఆమోదించడానికి వీల్లేదు, దాన్ని రద్దు చేసుకోవాల్సిందే. 10,500, 13,500 వాళ్ళు ప్రొడ్యూస్ చేద్దామని నిర్ణయించుకున్నప్పుడు దాన్ని టోటల్గా డీసెంట్రలైజ్ చేసి 33 kV లెవెల్లోనే ఎన్ని యూనిట్లు వీలైతే అన్ని యూనిట్లు అక్కడ ఏర్పాటు చేసేటట్టుగా మనకు చేసుకున్నట్టయితే కొన్ని లక్షల మందికి గ్రామీణ ప్రజలకి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి.